రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధ రఘునాథాయ నాథాయ సీతాయామ రాముని కొరకు రామభద్రుని కొరకు రామచంద్రుని కొరకు విష్ణు స్వరూపుడై అన్నింటినీ విధించేవాని కొరకు రఘునాథుని కొరకు నాథుని కొరకు సీతాపతి కొరకు నమస్కారము ఇది పైపైన కనిపించే అర్థం ఇక అంతరార్థం రాముణ్ణి ఎవరెవరు ఎలా పిలుచుకునేవారో చెప్పే అత్యద్భుత శ్లోకమిది రామాయ దశరథ కౌసల్య సుమిత్ర కైకేయులు పిలిచే పేరు రామభద్రాయ భద్రస్య అసవు రామభద్ర రాముని పరిపాలనలో ఏ విధమైన అశుభాలు లేవని ఆయనను కీర్తిస్తూ సుమంత్రుడు మొదలైన మంత్రులు పిలిచేపేరు రామచంద్రాయ చంద్ర ఇవ రామహ అయోధ్య ప్రజలు పిలుచుకునే పేరు రాముణ్ణి చూడనివాడు రాముని చేత చూడబడనివాడు ఆనాడు అయోధ్య నగరంలో బాధపడేవారు వేధ సే విష్ణౌచే విదతీతి వేధాహ్ విధించేవాడు వేధ విష్ణు స్వరూపము రామ బ్రహ్మమని తెలుసుకున్న మునులు అలా పిలిచేవారు రఘునాథా రామునికి పోసి పెంచిన దాదులు రఘునాథా అని పిలిచేవారు నాథా సీతమ్మ నాథా అని పిలిచేది సీతాయా పతయే రాముణ్ణి మిథిలానగరంలో ప్రజలు మా సీతమ్మ పక్క సీతాపతి అని పిలుచుకునేవారు ఓం శ్రీమాత నమ మీ బివిఎస్